అనే గారికి వందనాలు మీరు ఏ విధంగా గుడారాల పండుగ కువైట్ వంటి ఇతర సంఘాలను వారిని ప్రేమించి వెళ్లారు అదేవిధంగా మేమును కూడా మన దగ్గర నుండి వెళ్ళిపోయిన వారిని సునీల్ వంశీ సత్యవేద సత్యవేదసాగర్ విజయప్రసాద్ రెడ్డి అండ్ ఎక్సెట్రా బోధకులుగా ప్రేమించి వాక్య ఉపదేశకులుగా పిలవచ్చినా పిలిస్తే వాక్య విరుద్ధం మాకు కొంచెం వివరణ ఇవ్వగలటలు రాజు కాకినాడ ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించండి నాన్న నేను గత కొద్ది రోజుల క్రితం నేను మాట్లాడని విషయాన్ని మీకు తెలియజేశాను మనలో నుంచి వెళ్ళిపోయిన వారు ఉన్నారు అసలు మనతో కలవకుండా బయట వాళ్ళు కూడా ఉన్నారు నేను ఎవరి దగ్గరికి వెళ్ళాను మనతో ఎటువంటి సహవాసం లేనివారు వారి పిలిస్తే నేను వెళ్ళాను ఇంతకీ మనలో నుంచి వెళ్ళిపోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది వెళ్ళిపోయిన వాళ్ళని గురించి నేను మాట్లాడుతున్నాను నేను వెళ్ళిపోవడం కోసం చాలా క్లియర్గా రెండు విషయాలు చెప్పాను ప్రేమతో వెళ్ళిపోవటం వేరు ఇంకా సంబంధాలు తెంచుకొని వెళ్ళిపోవటం వేరు ఇప్పుడు ఎలా వెళ్ళిపోయారు ఆ వెళ్ళిపోయేదాన్ని బట్టి అవసరమైతే నా ముందు సాటర్డే ఆ లింక్ పెట్టండి అంటే నువ్వు ఫాలో అవట్లేదు అనమాట రాజు కాకినాడ నువ్వు మొత్తం ప్రశ్న జవాబులన్నీ ఒకసారి చూస్తుంటే ఏం చెప్తున్నారు అనేది నీకు అర్థమవుతుంది కదా ఏనా మీరు ఫాలో అవ్వాలి ఎందుకంటే మిగతా ప్రశ్నల్లో కూడా జవాబులు మీకు దొరుకుతాయి వివరణ మీకు బైబిల్ సంబంధమైన వివరణ ఇస్తూ ఉంటాను కనుక గత ప్రశ్నల్లో నేను జవాబు ఏం చెప్పానంటే విడిపోవడం తప్పు కాదు కానీ ఎలా విడిపోవడం తప్పు సంబంధాలు తెంచుకొని విడిపోవడం తప్పు ప్రేమతో వెళ్ళటం తప్పు కాదు కనుక మనతో ప్రేమగా వెళ్ళిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి ఇక నేను బయట వాళ్ళ దగ్గరికి అంటారా వాళ్ళు ఎప్పుడూ మనతో ఉన్నవారు కాదు మన నుంచి విడిపోయిన వాళ్ళు కారు వాళ్ళు సహోదరులంతే ఎందుకంటే మన దగ్గర నుంచి వెళ్ళిన వారు జ్ఞానం తెలిసి విడిపోయిన వాళ్ళు బయట వాళ్ళు వాళ్ళు మొదటి నుంచి జ్ఞానం లేని వాళ్ళు తెలియని వాళ్ళు అంటే మనం నేర్చుకున్న జ్ఞానం లాంటి జ్ఞానం వాళ్ళకి తెలియదు కనుక అలాంటి వాళ్ళ దగ్గరని మనం ప్రేమించి వెళ్తాం మనం వాళ్ళకి నేర్పిస్తాం చెబుతాం అవునా ఇంతకీ మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి మనం చెప్పాల్సింది ఏముంది వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏముంది చెప్పండి వేరుండు గోరువాడు వేరుండు గోరువాడు స్వేచ్ఛానుసారుడు అన్నీ తెలుసు ఎందుకు వేరుండాలనుకుంటున్నావు అలాంటి వాళ్ళని ఎందుకు కలవాలి అనుకుంటున్నావు ఏమండి మరలా చెప్తున్నాను కలిసి ఉండటం అంటే వేదికల మీద కూర్చోవటం పెళ్ళిళ్ళు కలుసుకోవటం అది కాదండి బోధలో కలిసినప్పుడే కలవటం మరి తమిళ్ళు వంశీ కానీ విజయప్రసాద్ రెడ్డి కానీ ఇక్కడికి వచ్చినప్పుడు నేను వాళ్ళతో పర్సనల్గా మాట్లాడినప్పుడు కూడా వాళ్ళతో అదే చెప్పాను నాన్న మనం కలవటం అనేది వ్యక్తిగతంగా కలవటం కాదు ఓకే ఎన్నోసార్లు పలకరిస్తే మనం పలుకుతాం వ్యక్తిగతంగా వ్యక్తులుగా మనం ఒకరికొకరికి పరిచయం కలిగిన వాళ్ళం కాబట్టి మాట్లాడుకుంటాం కానీ కలవటం అంటే ఇది కలవటం కాదు ఏది కలవటం ముందు ఏదైతే భేదాభిప్రాయాలు ఉన్నాయి వాళ్ళతో చెప్పాను కావాల్సి అడగండి పిల్లల్ని ఆ తమ్ముళ్ళని అడగండి వాళ్ళతో వాళ్ళు ఫోన్ చేసి అడగండి నేను అన్నాను లేదు నానా బోధ విషయంలో మన ఏకాభిప్రాయాన్ని సాధించగలిగితే మనం కూర్చొని ప్రేమతో అప్పుడు మీ వేదికల మీద మేము రావచ్చు మా వేదికల మీదకి మీరు రావచ్చు తప్పు ఎందుకంటే మీరు దూరంగా ఉండి చెబుతున్నారు అదే సత్యాన్ని చెబుతున్నారు మేము దూరంగా ఉండి చెప్పినా ఇదే సత్యాన్ని చెబుతున్నాం కనుక ఎక్కడ ప్రాంతాన్ని బట్టి దూరంగా ఉన్నా చెప్పేది సత్యం కాబట్టి వాక్యంలో మనం దూరంగా లేం ఒకటిగా ఉన్నాం కనుక మనలో ఐకమత్యత ఉంది కానీ నేను ఒకలాగా చెప్పి నువ్వు ఒకలాగా చెప్పి ఒకే వాక్యాన్ని బోధన ఒకలాగా ప్రకటించి నువ్వు ఒకలాగా ప్రకటిస్తే ఇక వాక్య విషయంలో సఖ్యత ఏకత్వం అనేది ఎక్కడుంది కనుక అన్న ముందు అది మనం సాధించాలి అని నేను అన్నాను దానికి వాళ్ళు కూడా ఎంతో సంతోషించారు తప్పనిసరిగా అన్నయ్య ఒక మంచి అవకాశం దేవుడిస్తే మనం కూర్చొని ఇటువంటి విషయాలు మాట్లాడదాం మేము కూడా దానికోసం ఎదురు చూస్తున్నాం అని ఆ తమ్ముళ్ళు నాకు జవాబిచ్చారు కలకరాన దీన్ని బట్టి నువ్వు ఆలోచించుకో ఏం చేయాలన్నది నీకు అర్థమైపోయి ఉంటుంది తర్వాత నెక్స్ట్